ఓ గ్రామంలో రామయ్య, కృష్ణయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వాళ్ళు ఇల్లు పొలాలు కూడా పక్క పక్కనే. అయితే రామయ్య పొలంలో పెద్ద బావి ఉండేది. కృష్ణయ్య బోరు వేయించుకున్నాడు. ఇద్దరూ కలిసే పొలానికి వెళ్ళేవారు, కలిసే పని చేసుకునేవారు. కానీ కృష్ణయ్య మాత్రం ఎప్పుడూ రామయ్యను నమ్మేవాడే కాదు. తన పొలానికి రావాల్సిన నీళ్లు అటువైపే తిప్పుకుంటున్నాడని అనుకునేవాడు. పొరపాటున ఎప్పుడైనా పంట ఎండిపోతే దానికి కారణం రామయ్యే అనుకునేవాడు. అనుకోకుండా ఒకరోజు కృష్ణయ్య భార్యకి ఆరోగ్యం బాగలేకపోవటంతో పట్నంలోని ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. అక్కడేమో డాక్టర్ వారం రోజులు ఉండాలని చెప్పటంతో ఉండిపోయారు. కానీ కృష్ణయ్య మనసంతా పొలం మీదే ఉంది. పొలం కోతకు వచ్చింది. వాన పడితే పంటంతా నాశనం అవుతుంది. ఈ సమయం వారం రోజులు ఇక్కడే ఉంటే ఎలా? ఆ రామయ్య నా పంటను పట్టించుకునే అవకాశమే లేదు అనుకుంటూ కుమిలిపోయాడు కృష్ణయ్య. ఆ రోజు బాగా మబ్బులు కమ్ముకున్నాయి. మిత్రుడు ఆసుపత్రికి వెళ్ళిన విషయం తెలుసుకున్న రామయ్య కొంతమంది కూలీల్ని తీసుకొని వచ్చాడు. వెంటనే ఇద్దరు పొలాల్ని కోయించాడు. కుప్పలు వేయించి ధాన్యాన్ని భద్రపరిచాడు. ఆ సమయంలోనే పట్టణంలో జోరున వర్షాలు కురిశాయి. అయ్యో, నా పంటంతా నీట మునిగిపోయిందే అనుకుంటూ బాధపడ్డాడు కృష్ణయ్య. వారం గడిచిన తరువాత భార్యని ఇంట్లో దింపి వెమ్మటే పొలానికి పరుగు తీశాడు. వెంటనే అటువైపుగా వస్తున్న పాపయ్య జరిగిన విషయం అంతా చెప్పాడు. దాంతో మిత్రుణ్ణే తప్పుగా అర్థం చేసుకున్నానని చాలా బాధపడ్డాడు కృష్ణయ్య. పొలంలో పనిచేస్తున్న రామయ్య దగ్గరికి వెళ్ళి తనను క్షమించమని అడిగాడు. అందుకే తొందరపడి ఎప్పుడు ఎవరిని అపార్థం చేసుకోకూడదు.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.